అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఎవరైతే గుంటూరు సిటీ నల్లపాడు ప్రైమ్ లొకేషన్లో ఒక పెద్ద అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీ అనేది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ మహాత్మా గాంధీ ఇన్నర్ రింగ్ రోడ్డుకి హైవేకి పక్కన నల్లపాడు ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, ఇదేనండి మనకి సేల్కి వచ్చిన అపార్ట్మెంట్ ఫ్లాట్. దీంట్లో 5th ఫ్లోర్లో అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆప్షన్లో 13 లక్షలు అనేది రిజర్వ్ ప్రైస్ అండి. ఇక్కడ నుండి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే రోడ్డు అండి. మనకి ఫ్లాట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో అయితే ఎంట్రన్స్ అయితే వస్తుందండి. 43 గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి. కార్ పార్కింగ్ ఉంది, అలాగే లిఫ్ట్ కూడా ఉందండి, కాంపౌండ్ వాల్ ఉంది, సెట్ బ్యాక్సెస్ కూడా ఉందండి. సో తక్కువ బడ్జెట్లో ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అయితే అవుతుందండి. 1150 SFT అయితే వస్తుందండి. ఎవరైతే తక్కువ బడ్జెట్లో అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా వెంటనే ఈ ప్రాపర్టీ అయితే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరు మిస్ చేసుకోమాకండి.
అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.